Hi founders, good morning. మరి మార్చి నెల చివరిలోకి అయితే వచ్చేసాం. మరి మంచి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం దగ్గరలో ఉంది. ఏ సమయంలోనైనా కొత్త పాపప్, ఎన్డీఏ, కేవైసీ, చెల్లింపు ప్రాసెస్ సమాచారం ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది, మనకు తెలిసే అవకాశం ఉంది. మరి ముందుగా కొత్త పాపప్ వచ్చి అందులో ఒకనికి మీటింగ్ ఉండొచ్చు. మరి సార్ ప్రతి విషయం మనకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వెరిఫై ఇస్తారు. వెరిఫై తర్వాత మనం ఏదైతే ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నామో ఆ బోనస్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫౌండర్స్, మరి నిన్న రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగ్లో కూడా క్లియర్గా మనం విన్నాం, ఓఎస్ రాబోతుంది అన్నట్లు సార్ న్యూస్ని బట్టి తెలిసింది. అదేవిధంగా క్రిస్ జాన్సన్ సార్, మార్టీ డిగామో సార్ మీటింగ్లో కూడా ఇలా ఇలాంటి విషయాలే మంచిగా తెలిసాయి. ఇంకా క్రిస్ జాన్సన్ సార్ ఒక పోస్ట్ చేశాడు, మార్చి నెల నిజంగా దేవుని ఆశీర్వాదం అన్నట్టు చెప్పారు. సో ఏదేమైనా మార్చి నెల ఇంకొక వారం మాత్రమే ఉంది కాబట్టి మనం ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్ అయితే షూర్గా వస్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఓఎస్ని అయితే రోజుకు రెండు లేదా మూడు సార్లు మరి లాగిన్ అవుతూ లాగౌట్ చేస్తూ ఉండండి. తర్వాత వినూత్న ఆవిష్కరణ ఏఐ డిజిటల్ ఉత్పత్తుల ద్వారా ప్రపంచ మానవాళికి, ప్రపంచానికి ఉద్ధరించడానికి మంచి ఉద్దేశంతో ఏర్పడిన కంపెనీ మన onpassive. మరి ఒక కంపెనీ అంటే చాలా అడ్డంకులు వస్తాయి, చట్టబద్ధంగా ఉండాల్సి ఉంటుంది, డిజైన్, అదేవిధంగా అభివృద్ధి, ఉద్యోగులు, మరియు ఈ కాలంలో అనేక సవాళ్ళు వస్తాయి. మరియు మా బృందం సిఓ గారు, ప్రమోటర్లు మొదలైన వారి ఆధ్వర్యంలో ప్రపంచానికి మంచి ఉద్దేశాలు అందించడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నారు. మరి కంపెనీలు తమ రంగంలోని వివిధ నిపుణులచే నడిచే విధానం ఇది. ఇంకా అన్ని స్టార్టప్ కంపెనీలు ప్రారంభంలో ఆరు నుండి ఒక సంవత్సరం వరకు ఇలాంటి సవాళ్ళని ఎదుర్కొంటాయి. మరి అవి క్లిష్టంగా సవాలుగా అనిపిస్తే ప్రమోటర్లు ముందుకు సాగరు. కానీ మా onpassive దయగల సీఈఓ గారు మరి అతని టెక్ టీంతో కలిసి చాలా కష్టపడుతూ ప్రతిరోజు ప్రతి సవాళ్ళ సమస్యలను పరిష్కరించడంలో నిజాయితీతో కృషి చేస్తున్నారు. మరి మా సీఈఓ అన్ని ఇతర ప్రమోటర్ కంపెనీల కంటే ప్రత్యేకమైన మరియు భిన్నమైన వ్యక్తి. కాబట్టి ఫౌండర్స్ అందరి తరఫున సీఈఓ గారికి మరియు అతని టెక్ టీంకు ఖచ్చితంగా మనందరం అభినందనలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇక్కడ లేట్ అయింది, మరి ఆలస్యం అనేది అసలు విషయమే కాదు. చట్టపరంగా, పరిపాలన పరంగా పరిపూర్ణత వంటి అన్ని కోణాలతో కూడిన వ్యవస్థ నెలలు, సంవత్సరాలు, రాబోయే రోజులను ముందుగానే ఊహించి సజావుగా నడిపించి ఒక సామాన్యుడికి తరం నుండి తరానికి గొప్ప జీవితాన్ని నడిపించడానికి మరి ప్రధాన లక్ష్యంలో వస్తున్నదే మన కంపెనీ. కాబట్టి ఏఐ డిజిటల్ ఉత్పత్తుల ద్వారా మంచి ఉద్దేశంతో ప్రపంచానికి భారీ మేలు చేస్తున్న మా సిఇఓ గారు, ఆయన అంకితభావంతో ఉన్న అతని బృందం పట్ల మనందరం గర్వించాలి. ఎందుకంటే మనల్ని అలా ప్రేక్షకులుగా ఉంచి మరి వాళ్ళే అన్ని రకాల మరి కష్టపడి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మన ఫౌండర్ చేయాల్సింది ఏంటంటే, ఇన్ని రోజులు ఎలా ఓపికగా సహనంగా ఉన్నామో ఈ కొంచెం పబ్లిక్ లాంచ్ అయ్యే వరకు అదే మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా జీవితం జీవితంలో తిరుగు రాని విజయం అయితే అందరికీ లభిస్తుందని నేనైతే చెప్పగలను. కాబట్టి ఇప్పుడు ఎన్నో రకాల ఫేస్బుక్ మెసేజ్లు, అదే ఫేక్ మెసేజ్లు వైరల్ అవుతున్నాయి. మరి కాస్త సంయమనం పాటించండి. మన బ్యాక్ ఆఫీస్లో వచ్చే అప్డేట్ల కోసం ఎదురు చూద్దాం. క్లియర్గా ఎల్సిడీల ద్వారా మంచి విషయాలు అయితే రోజు వింటున్నాం. మరి ఫైనల్గా అద్భుతమైన గుడ్ న్యూస్ అందే క్షణంలో మనమైతే ఉన్నాము. షూర్గా నెక్స్ట్ పాపప్లో ఓఎస్ కొత్త వర్షన్ లింక్ రాబోతుంది, అదేవిధంగా ఓ కనెక్ట్ లింక్ రాబోతుంది. కాబట్టి మనం కోరుకున్నట్లు జీవితంలో అత్యంత సంతోషకరమైన క్షణాలను ఆస్వాదిస్తాము. మరి మెసేజ్లు ఇన్ని రోజులు విన్నాం, అప్డేట్లు ఇన్ని రోజులు తెలుసుకున్నాం. చివరిగా అందరికీ ఏదైతే కావాలో ఆర్థికమైన మరి ఆ రూపంలో మన అకౌంట్లోకి వచ్చే ఆ అమౌంట్ కోసం వేచి ఉన్నాం. అది అతి అత్యంత సమీపంలో ఉందని తెలియజేస్తూ ఫౌండర్స్ అందరికీ we are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.